చూస్తూనే ఉండండి టీవీ పలాస బత్తుల వీధిలో జరిగిన చోరీ కేసులో ఇద్దరు బాలికలతో పాటు యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు వారి వద్ద నుంచి రెండున్నర లక్షల నగదు అరతుల బంగారం స్వాధీనం చేసుకున్నారు బత్తుల వీధికి చెందిన మల్ల ప్రేమ్ కుమార్ కి కూల్ డ్రింక్ లో మాత్రలు ఇచ్చి చోరీ చేసినట్లు డిఎస్పి తెలిపారు కంప్లైంట్ మేము వాళ్ళ ప్రేమ్ కుమార్ ఇక్కడ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి ఇక్కడ మంత్రులగిరి పలాసలో ఇక్కడ సింగిల్ ఉమెన్ ఇక్కడ పెన్షన్ అమౌంట్ వస్తుంది దాంతోపాటు ఇక్కడ క్యాష్ ఫ్యాక్టరీస్ లేబర్ గవర్నమెంట్ చేస్తుంటుంది సో ఈవిడ ఈవిడ దగ్గర అరౌండ్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండ్ కొంచెం గోల్డ్ కూడా ఈ దగ్గర ఉంది సో ఈ విషయము ఈ గోల్డ్ ఈ దగ్గర క్యాష్ ఉన్న విషయము ఇంటి పక్కనే ఉంటున్న ఒక ఇంతకు జీవి డైరెక్స్ అండ్ ఆల్సో గణేష్ అన్న ఒక వ్యక్తి ముగ్గురికి కూడా రాలేదు సో దీంట్లో ఏంటంటే దీంట్లో ఒక జీవి లేడీ ఉంటుంది వాళ్ళ అక్క ఎంగేజ్మెంట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయింది సో దీంట్లో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పేసి ఇందులో ఉన్న ఒక జీవనైల్ ఈ సింగిల్ ఉమెన్ అని పిలవడం జరిగింది ఇంటికి పిలిచి అందులో ఈ జీవనైల్ ఈ జీవనైల్ వాళ్ళ బ్రదర్ అలాగే గణేష్ ఈ గణేష్ ముగ్గురు కూడా వీళ్ళు పల్బీ ఆరెంజ్ లో ఒక స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చేసేసి అందులో ఇవ్వడం జరిగింది దాని ద్వారా ఆవిడ స్లో కోల్పోయి ఉండడం ఆ స్టేట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న గోల్డ్ క్యాష్ ని తీసుకొని రావడం జరిగింది జరిగింది అందరినీ కూడా ట్రైస్ చేయడం జరిగింది వీళ్ళని అరెస్ట్ చేయడం థ్యాంక్ యూ